డైవర్ట్ చేస్తూ వైసీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు మన ఎమ్మెల్యే ముందు ఆయన పీకే టీం ఏదైతే ఐకాస్ టీం ఉందో ఐకాస్ టీం తో మాట్లాడేటప్పుడు ఆయన చేసిన కామెంట్స్ కానీ ప్రజలు షాక్ అవుతారు అని చెప్పాడు ప్రజలు దేశం డెఫినెట్ గా మేము కూడా అంటాం ఎందుకంటే ఖచ్చితంగా షాక్ అవుతారు ఎందుకంటే ఆయన రోజు సంతోషంగా ఫోటో వెళ్తా ఉంటాం ప్రజలు దేశంతో పాటు జగన్మోహన్ రెడ్డి కూడా డైరెక్ట్ గా షాక్ అవుతారు ఎందుకంటే ఆయన ఊహించిన విధంగా అర్థం కాదు అవుతాం దాంతో పాటు ప్రత్యేకించి విశాఖపట్నంలో భైవేశారెడ్డి గారు కానీ మరి అలాగే ప్రసాద్ హెచ్చు గారు కానీ గత ఏడు రోజులుగా వాళ్ళు మైండ్ గేమ్ చూస్తే చాలా నవ్వు వస్తావు అన్నమాట జూన్ తొమ్మిదిన నా తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాలు రావడం కాలం అలాగే స్టేడియం పోయి ఏర్పాటు చూడడం కోసం స్టేడియం అలాగే స్టార్ హోటల్స్ చెప్పడం ఇవన్నీ కూడా ఎందుకు వస్తావంటే అందరూ నవ్వుకుంటాం

నేను రిక్వెస్ట్ చేసిన ఒప్పుకోకుండా కాబట్టి వాడు ఎన్ని మాటలు ఏదో నాలుగో తారీఖు దాకా వాడు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఎన్ని చేసినా కూడా పబ్లిక్ తీర్పు పెట్టు ఆల్రెడీ ఉంది మరి అది ఖచ్చితంగా కార్లు ఉంది మళ్ళీ ఏదైతే వాళ్ళు చెప్పాలి తొమ్మిదో తారీఖు తారీఖు జగన్మోహన్ రెడ్డి గారు కాదు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర మూడవ ముఖ్యమంత్రి గారు చంద్రమోహన్ రెడ్డి గారు నేను నలుగురు కూడా కట్టేస్తున్నా నలుగురు కూడా అసెంబ్లీలో అడుగు పెట్టుకున్నాను దీన్ని అందరూ కూడా మంచి మెజార్టీతో ఎన్టీఆర్ కలవబోతున్నారు